హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? అందరూ బాగోవాలని అయితే నేను ఎప్పుడు కోరుకుంటానండి. ప్లీజ్ అండి, నా ఛానల్లోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ అయితే వండుతున్నానండి. ఎందుకంటే చికెను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కోసుకున్నానండి. ఇప్పుడైతే కర్రీకి తగ్గ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గనివ్వాలండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అయితే బేగా మగ్గుతాయి. ఇదిగోండి, ఒక స్పూను కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలండి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, మా ఆయన గారికి అయితే ఫీవర్ కదండి, నీసు తినకూడదు అనేసి గసగసాల కర్రీ అయితే వండుతున్నానండి. ఇదిగోండి, ముందుగా గసగసాలు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే నానబెట్టుకున్నానండి. అయితే ఇప్పుడు మిక్సీ పెట్టుకుందాం. ఇదిగోండి, మిక్సీ పెట్టాను కదండి పేస్ట్ అయితే. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే మగ్గిందండి. బాగా ఇంకా కొద్దిగా మగ్గాలి ఉల్లిపాయలు అయితే. ఇంకొంచెంసేపు అయితే మగ్గించుకుందామండి ఉల్లిపాయలు. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడైతే నేను చికెన్ అయితే వేసుకుంటున్నాను.
చికెన్ వేసుకున్నాక అయితే ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నానండి. అందులో ఒక స్పూను కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఇందాకైతే ఉల్లిపాయలు ఒక స్పూన్ వేసాను కదండి. ఇప్పుడు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి, 2 స్పూన్లు. బాగా కలుపుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకుని అయితే మూత అయితే పెట్టుకుందామండి ఒక 2 నిమిషాలు అయితే. ఇదిగండి చూసారు కదా, ఇప్పుడైతే మూత పెట్టుకుందామండి. మగ్గనిద్దాం కొంచెంసేపు అయితే. చూసారు కదండి వాటర్ అయితే ఎలా వచ్చిందో, ఈ వాటర్ అంతా మగ్గిపోవాలి. చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, నేను వండిన స్టైల్లో ఉంటే. ఇప్పుడైతే ఇందులో కారం అది వేసుకుందామండి. నేనైతే 3 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నానండి. తీసుకోరు కదండి, కారం అయితే ఎక్కువే పడుతుంది. ఇప్పుడు అందులోనే 2 స్పూన్లు అయితే ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నానండి. నేనైతే ఇది ఇంట్లో తయారు చేసుకున్నానండి గరం మసాలా. ఒక స్పూన్ అయితే సరిపోద్ది. బాగా కలుపుకుందాం. చికెన్కి అయితే ఎంత పట్టేలా అయితే కలుపుకున్నామండి. ఒకసారి మూత పెట్టుకుందామండి, అన్నీ కలిపి కలుపుకుని.
చూసారు కదండి, ఇవన్నీ బాగా పట్టాలి చికెన్కి అయితే మసాలాలు ఇవన్నీ. చికెన్కి అయితే మసాలాలు అన్నీ పట్టినాయండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాం. కొత్తిమీర ఎంత వేసుకుంటే కర్రీ అంత టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఎక్కువ వేసుకుంటాను కొత్తిమీర అయితే. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకున్నామండి. చికెన్ అయితే బాగా మగ్గింది కదా, వాటర్ వేసుకున్నాం. కుక్కర్లోనే కదండి, వాటర్ అయితే పెద్ద ఏమీ ఎక్కువ పట్టదు. ఇదిగోండి వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఒక 5 విజిల్లు అయితే వేయించుకుందామండి. ఒక 5 విజిల్లు అయితే వేయించుకుందామండి. 5 విజిల్లు అయితే కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇదిగోండి చికెన్ కర్రీ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే గసగసాల కర్రీ అయితే వండుతున్నానండి. ఇదిగోండి కొద్దిగా ఉల్లిపాయలు అయితే ఉడుకున్నానండి. ఎల్లుల్లి రేకలు, కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ అయితే గిల్లుకున్నానండి. ముందుగా అయితే ఎల్లుల్లిపాయ అయితే వేసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు బాగా వేగాలి. చాలా బాగుంటుందండి గసగసాల కర్రీ. ఫీవర్ ఉన్న వాళ్ళకి గట్టా పెడితే బాగుంటుందండి. జ్వరం వాళ్ళకి అదిని చలవ కూడా చేస్తుందండి గసగసాల కర్రీ అయితే. బాగా విపరీతమైన వేడి చేసిన వాళ్ళకి అయితే గసగసాల కర్రీ ఇవ్వండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదా, ఇప్పుడైతే ఎండుమిరపకాయ కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇవ్వండి, వేగిపోయినాయి కదా, ఇప్పుడైతే గసగసాల పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుంటున్నాను. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలండి. ఇది ఇదైతే బాగా దగ్గరికి ఉడకాలండి. గసగసాల పేస్ట్ అంతా బాగా తిక్కుగా రావాలి. ఇప్పుడు అందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్, కల్లుప్పు అయితే వేసుకుంటున్నానండి. అలాగే స్పూన్ పసుపు, అలా ఉడికించుకోవాలండి. ఇదిగోండి, కుక్కర్ అయితే విజిల్ అయిపోయిందండి, ఆపేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఈ కర్రీ కూడా రెడీ అవుతుందండి, గసగసాల కర్రీ. ఇదిగో చూసారు కదండి, ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే తేలాలండి, బాగా దగ్గర పడాలి. ఒకసారి అయితే కుక్కర్ మూత తీసుకుని చూసుకుందామండి ఒకసారి.
చికెన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇంకండి, గసగసాల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, కర్రీ అయితే అయిపోయింది, చికెన్ కర్రీ. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి. Okay friends, bye.